హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. ఆ తర్వాత ఈరోజు సండే కదండి, ఏం స్పెషల్ చేసుకున్నారు? మాదైతే ఓన్లీ మార్నింగ్ ఎగ్ దోశ చేసుకొని తిన్నామండి. కారం దోశ, ఎగ్ దోశ చాలా బాగుంది. వర్క్ చూసేసండి ఎంత బాగుందో. మనకి ఈ వర్క్ ఏంటంటే మొత్తం ముడి కుట్టు వేసామండి, చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి పర్పుల్ కలర్. హ్యాండ్స్కి చూసారా, జిగ్జాగ్ డిజైన్లో వేసాము. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అండి, మిషన్ వర్క్ కాదు. చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా ఉందో. కింద పైన వచ్చేసి మనం షుగర్ బీడ్స్ వేసాము. మిడిల్లో వచ్చేసి not work ఇచ్చాము. పైన ఒక ఫ్లవర్ ఇచ్చాము. బ్యాక్ నెక్ వచ్చేసి వీ నెక్ ఇచ్చాము. చాలా బాగుండిద్దండి వీ నెక్ కూడా. ఎప్పుడు మనం రౌండ్ నెక్ కాకుండా వీ నెక్ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా అందంగా వచ్చింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. ఫ్లవర్ అవుట్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఆ ముత్యాలనే కొంచెం పెద్దగా పెట్టారనే కానీ మిగిలింది మాత్రం సూపర్గా ఉన్నింది. నాకు చాలా నచ్చిందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఏంటంటే రెడ్ పర్పుల్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకొక డిజైన్ వచ్చేసి మనం మిషన్ ఎంబ్రాయిడరీ చూపించేస్తాను చూడండి. ఇది కట్ వర్క్. ఇది ఆల్రెడీ ఒకసారి మీరు చూసి ఉండొచ్చు, ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను ఒకసారి వేశాను నా శారీ కోసం నేను డిజైన్ చేసుకునిందని. ఇది నా శారీ కోసం కాదండి, ఇప్పుడు వేసింది వేరే కస్టమర్ కోసం. వాళ్ళు ఏంటంటే శారీ కూడా సేమ్ అలాగే తీసుకున్నారనమాట, కలరు కానీ ఫ్యాబ్రిక్ వేరే తీసుకున్నారు. ఇంకా నాకు అదే కాంబినేషన్లో వేసేయండి అన్నారు. సేమ్ అదే కాంబినేషన్లో అంతే షార్ట్ హ్యాండ్స్ వేశాను. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి నా దగ్గరే ఉన్నాయి, అందుకనేసి నేను ఇలాగే డిజైన్ చేశాను. సేమ్ ఎలా ఉందో అలాగే కావాలన్నారు, ఏం చేంజ్ చేయొద్దన్నారు. మెజర్మెంట్ ఒకటే చేంజ్ చేశాను, ఇంక మిగిలిందంతా సేమ్ అండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోస్ అసలు కొంచెం కూడా ముందుకెళ్ళటం లేదండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త డిజైన్స్తో రోజు ఒక వెరైటీస్తో పెడతాను. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, ఇది ఎన్నిసార్లు చూసినా కలర్ కాంబినేషన్ బాగానే ఉంటుందండి. నాకైతే ఇలాగా వేసుకోవడం వల్ల అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనుకుంటున్నాను. నా ఆలోచన ఎలా ఉందో కూడా చెప్పేయండి.